హలో అండి, welcome to our channel. మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో గోల్డ్ ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. నిన్న బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బంగారంపై ఆరు శాతం కస్టమ్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు ప్రకటించడంతో అమాంతం బంగారం ధరలు పడిపోయిన విషయం తెలిసిందే. దాదాపు మూడు వేల వరకు గోల్డ్ దిగివచ్చింది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పటికప్పుడు వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ని వీడియోస్ రూపంలో మీకు అందిస్తుంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, అందరికంటే ముందుగా మీరు చూడొచ్చు. అలాగే వీడియో చూసే ముందు వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలుగా ఉంది. అలాగే కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల రూపాయల వద్ద ఉంది. ఈరోజు బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, నిలకడగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రమే తగ్గిన బంగారం ధరలు ఈరోజు స్థిరంగా ఉన్నాయి.